ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ కాలభైరవాయ నమః. హరహర మహాదేవ శంభో శంకర. నా తల్లులకు, నా చెల్లెమ్మలకు, నా సోదరులకు మహాదేవుని యొక్క సంపూర్ణ ఆశీస్సులు, మహాశివరాత్రి శుభాకాంక్షలు. మహాశివరాత్రి సంవత్సర కాలంలో మహోన్నతమైనటువంటి పర్వదినం మహాశివరాత్రి. మహాదేవునికి అత్యంత ప్రీతికరమైనటువంటి పర్వదినం. ఈ యొక్క మహాశివరాత్రి పర్వదినాన మనం చేసేటటువంటి పూజ, జపం, అభిషేకం, హోమం, ఆరాధన సమస్తమైనటువంటి వ్యవహారాల వల్ల మనం మన నిత్య జీవితంలో మనం ఏ అభీష్టం సిద్ధించాలని కోరుకుంటున్నామో ఆ యొక్క సర్వాభీష్టాలను సిద్ధింప చేసుకునేటటువంటి మహోన్నతమైనటువంటి దివ్యానుగ్రహ శక్తిని పొందగలమని మనకి మంత్రశాస్త్రము సమస్తమైనటువంటి మహాగ్రంథాలు తెలియచేస్తున్నాయి. మరి యొక్క మహాశివరాత్రి రోజున ముఖ్యంగా ఒక పని మాత్రం చేయొద్దు. అది ఏమంటే కఠిన ఉపవాసం మాత్రం చేయొద్దు. ఈ కఠిన ఉపవాసం అనేది ఒక రకంగా చెప్పాలంటే జ్ఞానం ఉన్నటువంటి వాళ్ళు ఎవ్వరూ కూడా ఈ యొక్క కఠిన ఉపవాసము చేయరు. కఠిన ఉపవాసము అంటే శివరాత్రి పర్వదినాన మేము ఉపవాసం ఉన్నాము, ఉపవాసం ఉన్నాము అని అందరికీ చెప్తూ కనీసం జలాన్ని కూడా, వారి యొక్క లాలాజలాన్ని కూడా మింగకుండా కఠినాతి కఠినంగా ఈ యొక్క దేహాన్ని నష్టపరుస్తూ ఉంటారు, బాధ పెడుతూ ఉంటారు. దానివల్ల పుణ్యం రాకపోగా ఎన్నో రకాల ఆరోగ్య సమస్యలు, ముఖ్యంగా గ్యాస్ట్రిక్ సమస్యలు, అలాగే పొట్టకు సంబంధించినటువంటి ఎన్నో రకాల రోగాలు వచ్చేటటువంటి అవకాశం ఉంటుంది. ఇక్కడ అర్థం చేసుకోవాలి తల్లులు, చెల్లెములు, సోదరులందరూ కూడా. ఉపవాసము అంటే ఉపవాసము, ఉపవాసము దగ్గరగా ఉండడము. ఎవరికి దగ్గరగా ఉండడము? పరమాత్మకు దగ్గరగా ఉండడము, పరమాత్మ తత్వానికి దగ్గరగా ఉండడము, పరమాత్మ దివ్య నామస్మరణ చేస్తూ గడపడమని అర్థం చేసుకోవాలి. ఉపవాసం అంటే కడుపు కాల్చుకోవడం కాదు. ఆ రోజు దేవాలయాల్లో పెట్టేటటువంటి నైవేద్య మహాప్రసాదాలను మీరు స్వీకరించవచ్చు, మితంగా మాత్రమే. అలాగే ద్రవ పదార్థాలను, గోరువెచ్చని నీళ్లు, పాలు, మజ్జిగ, పండ్ల రసాలు, తేనె, నిమ్మరసం నీళ్లు, అలాగే లవంగా నీళ్లు, యాలక నీళ్లు, బెల్లం కలిపిన నీళ్లు, శక్తి కోసం దేహానికి శక్తినిస్తూ ఉండాలి. దేహాన్ని మలమల మారుస్తూ ఉంటే మనం ఏ విధమైనటువంటి ఆరాధన చేసేటటువంటి అవకాశం ఉండదు. పుణ్యం కాస్త మనకు అనారోగ్యంగా ఆపదగా వస్తూ ఉంటాయి. ఇది అర్థం చేసుకోండి. ఈ విధమైన కఠిన ఉపవాసాలు మాత్రం ఈ మహాశివరాత్రి రోజునే కాదు, ఎప్పుడూ కూడా చేయవద్దు. ఇది మన ధర్మంలో కూడా లేదు. నా తల్లులకు, నా చెల్లెమ్మలకు, నా సోదరులకు నేను మరీ మరీ మనవి చేస్తూ ఉన్నాను. ఎప్పుడూ కూడా మీ జీవితంలో కఠినమైనటువంటి ఉపవాసం మాత్రం ఎప్పుడూ చేయకండి. అలాగే శివరాత్రి మొత్తం పుణ్యకాలములో విశిష్టమైనటువంటి కాలము లింగోద్భవ కాలము. ఈ లింగోద్భవ కాలము రాత్రి పదకొండు గంటల నలభై నాలుగు నిమిషాల నుండి రాత్రి పన్నెండు గంటల యాభై ఐదు నిమిషాల వరకు లింగోద్భవ కాల సమయము. ఈ సమయంలో అంటే ఈ సమయానికి ముందే మీరు పుట్టమట్టిని తీసుకొని వచ్చి పుట్టమట్టిలో కొద్దిగా ఆవు పాలు, కొద్దిగా ఆవు నెయ్యి కలిపి ఒక ముద్దగా తయారు చేసి ఆ ముద్దను మీరు శివలింగం ఆకారంగా కింద ఒక తమలపాకు పెట్టి ఈ యొక్క లింగాకారము తయారు చేయండి. ఈ యొక్క శివలింగాన్ని మీరు ఏదైనా ఒక బేసన్లో పెట్టుకొని ఆ బేసన్లో ఏదైనా ఒక పళ్ళెం బోర్లించి ఆ యొక్క ఆ బోర్లించిన పళ్ళెం పైన ఈ యొక్క శివలింగాన్ని పెట్టుకోండి. మీ అనుకూలతను బట్టి మీరు చేసుకోండి. మీరు తూర్పు ముఖంగా కూర్చొని లేదా ఉత్తరముఖంగా కూర్చొని అభిషేకం చేసినా మీరు చేసినటువంటి ఆ యొక్క శివలింగము యొక్క పానమట్టం అభిషేకం చే చేసినటువంటి ద్రవ్యమంతా పోయేటటువంటి యొక్క మార్గము ఉత్తరముఖం వైపు మాత్రమే ఉండాలి. ఒకవేళ పార్థివ శివలింగం చేసుకునేటటువంటి అవకాశం లేకుంటే మీ గృహంలో ఇప్పటికే స్వర్ణలింగాలని, అలాగే రజత లింగాలని, పంచలోహ లింగ శివలింగాలని, ఇత్తడి శివలింగాలని, పాదరస శివలింగాలని, బాణ శివలింగాలని, స్ఫటిక శివలింగాలని, అలాగే సాలగ్రామ శివలింగాలని, రకరకాల శివలింగాలను మీ గృహంలో పెట్టుకుని ఆరాధన చేస్తూ ఉన్నారు. ఈ విధంగా ఆ శివలింగాన్ని పార్థివ శివలింగం లేకపోతే ఈ విధమైన మీ గృహంలో ఉండేటటువంటి శివలింగాన్ని అయినా సరే మీ గృహంలో పెట్టుకొని ఈ విధంగా మీరు పెట్టుకొని ముందుగా మహాదేవుణ్ణి ఆరాధన చేయండి, శివపార్వతులను ఆవాహన చేయండి. ఆవాహన చేసి పంచోపచార పూజలు చేయండి. గంధము, పుష్పము, ధూపము, ఆవు నెయ్యి దీపము, అలాగే ఏదైనా ఫలాన్ని నివేదన చేసి అక్కడ మీరు ఒక ఇత్తడి పాత్రలో, ఇత్తడి చెంబులో లేదా రాగి చెంబులో ప్రత్యేకంగా సుగంధ జలాలు అంటే మీరు తయారు చేసుకోండి. సుగంధ జలాలు అంటే ఒక పదకొండు యాలకులు, పదకొండు లవంగాలు, ఒక సగం ముక్క జాజికాయ, ఒక జాజి పువ్వు, కొన్ని దాల్చిన చెక్క ముక్కలు, వీటిని మెత్తగా పౌడర్ లాగా తయారు చేయండి. పౌడర్ లాగా తయారు చేసి ఆ ద్రవ్యాన్ని ఇత్తడి చెంబులో కానీ రాగి చెంబులో కానీ పెట్టుకొని ఉద్ధరణితో ఈ మూడు వేళ్లను ఉపయోగిస్తూ ఓం నమ శివాయ అనేటటువంటి పంచాక్షరి మహామంత్రం మీరు, మీ జీవిత భాగస్వామి, మీ పిల్లలు అందరూ కూడా ఆ శివలింగం చుట్టూ కూర్చొని అభిషేకం చేయండి. ముందుగా పిల్లలకి ఇంపార్టెన్స్ ఇవ్వండి. పిల్లలకు మన యొక్క ధర్మం యొక్క శక్తిని, మన యొక్క ఆచార సంప్రదాయాలను, మన భక్తి తత్వాన్ని, మన యొక్క పూర్వీకులు పాటించినటువంటి సాంప్రదాయాలను వారికి తెలియచేయాలి. కాబట్టి పిల్లలతో కూడా ప్రప్రదంగా ఈ పూజను ఆరంభింపచేయండి. వారిని ముఖ్యంగా ఈ యొక్క లింగోద్భవ కాల సమయంలో మహాదేవుడి యొక్క అభిషేక సేవలో పిల్లలకు ఎక్కువగా ప్రాధాన్యతనివ్వండి, వాళ్ళకి నేర్పండి. అలాగే అభిషేకం చేస్తున్న సమయం అంతా కూడా మీ గృహమంతా ఓం నమ శివాయ అనేటటువంటి పంచాక్షరి మంత్రంతో మారుమోగాలి. పన్నెండు గంటల యాభై ఐదు నిమిషాలు అంటే సుమారుగా ఒక గంట పదకొండు నిమిషాలు సమయం చెప్పాను. అంతకంటే మీకుండేటటువంటి వెసులుబాటును బట్టి, ద్రవ్యాన్ని బట్టి, మీ శ్రద్ధను బట్టి, మీకుండేటటువంటి సమయాన్ని బట్టి, మీ శక్తిని బట్టి గంట, రెండు గంటలు, మూడు గంటలు, ఐదు గంటలు మీ శక్తి కొలది అభిషేకం చేయండి. ఇదే కాకుండా ఆ సమయంలో మీరు మీ యొక్క గురువుల దగ్గర నుంచి ఏదైనా మంత్రాన్ని ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ మీరు స్వీకరించి ఉన్నట్లయితే, లేదా మీడియా మాధ్యమాలలో, యూట్యూబ్ ఛానల్స్లో ఏదైనా మంత్రం లేదా పుస్తకంలో చూసిన ఏదైనా మంత్రం ఉంది అంటే ఆ మంత్రము కూడా జపం చేస్తూ ఈ ద్రవ్యముతో మీరు స్వామివారికి అభిషేకం చేయండి. అభిషేకం చేసిన తర్వాత ఆ యొక్క అభిషేక ద్రవ్యాన్ని కొద్దిగా మీరు ఒక ప్లేట్లోకి, ఉద్దరంలోకి తీసుకోండి. ఇది తీర్థంగా స్వీకరించవచ్చు. తరువాత కొద్దిగా ఒక స్పూన్ విభూదిని అదే పాత్రలో కలపండి, విభూది జలంగా తయారు చేయండి. ఆ తర్వాత కొద్ది గంధం వేసుకోండి, గంధం జలంగా తయారు చేయండి. అలా కొద్ది పసుపు వేసుకోండి, పసుపు జలంగా. కుంకుమ వేసుకోండి, కుంకుమ జలంగా. పుష్పాలు వేయండి, పుష్పజలంగా. ఇలా ఐదు రకాల జలాలతో, సుగంధ జలాలతో అభిషేకం చేసిన తర్వాత విభూది, గంధం, పసుపు, కుంకుమ, పుష్పజలాలతో అభిషేకం చేసి మీరు మంగళ నీరాజనాలు సమర్పించండి. ఆ శివలింగం పైన మారేడు దళాన్ని కానీ మరొక చిన్న తమలపాకును కానీ ఉంచండి. ఎందుకంటే మీరు అభిషేకం చేసేటప్పుడు ఆ జలము సరాసరి ఒకే చోట పడితే ఆ శివలింగం భిన్నమయ్యేటటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి పైన ఏదైనా పుష్పం కానీ మారేడు దళం కానీ ఉంచి, లేదా తులసి దళాన్ని కానీ ఉంచి ఆ దళం పైన కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా ఆ శివలింగం ఎట్టి పరిస్థితుల్లో కూడా భిన్నం కాకుండా శ్రద్ధగా అభిషేకం చేయండి. అభిషేక పర్వదినాన లింగోద్భవ కాలంలో మహాదేవుణ్ణి, ఆ యొక్క జగన్మాతను ఆరాధించి మీ యొక్క సర్వాభీష్టాలను సిద్ధింప చేసుకోగలరు. ఈ యొక్క పుణ్యకాలంలోనే రాజమహేంద్రవరంలో శ్రీ స్వర్ణాకర్షణ కాలభైరవ స్వామివారి క్షేత్రములో కార్యసిద్ధి కాలభైరవ స్వామి వారికి లింగోద్భవ కాల ప్రత్యేక అభిషేక అలాగే ఆరాధనా కార్యక్రమాలు, పూజా కార్యక్రమాలు కూడా ఉన్నాయి. ఈ దగ్గరలో మీరు ఉండేటటువంటి అవకాశం ఉంటే ఈ యొక్క లింగోద్భవ కాల సమయంలో కూడా స్వామివారిని దర్శించి కాలభైరవ స్వామి వారి యొక్క సంపూర్ణ అనుగ్రహానికి పాత్రులు కాగలరు. శుభం భవతు.